Hi friends, welcome to my channel Lotus Talks. ఈరోజు నేను chinthapandu పులిహోర ఎలా ప్రిపేర్ చేస్తారో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ మనం ఒక బౌల్ తీసుకొని ఇంత క్వాంటిటీలో chinthapandu తీసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ వాటర్ యాడ్ చేసుకొని ఒక 10 మినిట్స్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు బౌల్ తీసుకొని 2 గ్లాసెస్ బియ్యం వేసుకోవాలి. రైస్ ఈ గ్లాస్తో తీసుకున్నాము మేము. ఇవి అర కేజీ బియ్యము. వాటర్ యాడ్ చేసుకొని నానబెట్టుకోవాలి ఒక 10 మినిట్స్. తర్వాత క్లీన్ చేసుకొని ఇప్పుడు కుక్కర్లో బియ్యం వేసుకోవాలి. 2 గ్లాసెస్ బియ్యం కదా, 4 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక్క విజిల్ వచ్చేంత వరకు ఉంచుకొని తర్వాత ఆఫ్ చేసుకోవాలి. చూడండి, రైసు బాగా పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇప్పుడు నానబెట్టుకున్నాం కదా మనము చింతపండుని, ఇలా వడగట్టుకోవాలి. చూడండి, దీన్ని మళ్ళీ వడగట్టుకోవాలి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని. చూడండి ఎలా వచ్చేసిందో మొత్తము. ఇప్పుడు ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత పల్లీలు వేసుకోవాలి. వేరుశనగపప్పు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోని మనము ఆవాలు, జీలకర్ర, పచ్చనబెడలు, మినపప్పు వేసుకొని ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. పసుపు 1 స్పూను. ఇప్పుడు chinthapandu వేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా చింతపండుని, అది వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి, 2 స్పూన్స్. సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు బెల్లం వేసుకోవాలి, ఈ క్వాంటిటీ సరిపోతుంది. ఇప్పుడు లిడ్ పెట్టుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. ఆయిల్ చూడండి పైకి ఇలా తేలాలి. తేలిన తర్వాత మనము ఇంగ వేసుకోవాలి.
ఇలా చేసి పెట్టుకుంటే మనము 1 మంత్ అయినా చెడిపోకుండా ఉంటుంది. అప్పుడప్పుడు మనకు కావాల్సినప్పుడు మనము రైస్ దీంట్లో మిక్స్ చేసుకొని తినచ్చు. పులిహోర సూపర్గా ఉంటుంది. రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు స్టాప్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్చర్ని ఈ రైస్లోకి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, బాగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పల్లీల్ని వేసుకోవాలి. చూడండి, సరిపోయింది మొత్తము మిక్చర్ అంతా. ఆయిల్ కూడా మొత్తం కూడా బాగా సరిపోయింది. Please like, share, subscribe friends. Comment చేయడం అసలు మర్చిపోద్దు. మన ఛానల్ని సపోర్ట్ చేయండి.